అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ అనేది ఒకటి ఉందా అనేది ప్రతి ఒక్కరికైతే డౌట్గానే ఉంది. ఎందుకంటే ఒక పక్కనేమో యూరియా దొరకట్లేదు, ఇంకో పక్కనేమో విత్తనాలు దొరకట్లేదు, ఇంకో పక్కనేమో గిట్టుబాటు ధరలు లేవు. మామిడి తోటలో అట్లాగే సర్వనాశనం అయిపోయింది, పొగాకు అట్లే సర్వనాశనం అయిపోయింది, అట్లా చూస్తే మిరప తోటలో అట్లాగే సర్వనాశనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వరి నాటుకుందామంటే విత్తనాలు దొరకట్లేదు. యూరియా కొరత వల్ల రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఒకసారి బయటకు వచ్చి చూడండి. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒకసారి బయటికి రండి, ఇళ్లలోంచి బయటికి రండి. ఏ రోజన్నా రైతుల గురించి, రైతుల విషయాలు పడుతున్న ఇబ్బందుల గురించి ఏ రోజన్నా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడారా మీరు? యూరియా ఎందుకు కొరత ఉంది అని ఏ రోజన్నా చెప్పారా మీరు? ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మీరు ఎటు తరలించారు? బ్లాక్ మార్కెట్ తీసుకొచ్చి రైతులను ఇంత ఇబ్బందులు పెడతారా? కాంగ్రెస్ పార్టీ దీన్ని చూస్తా ఊరుకోదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. వ్యవసాయ శాఖ మంత్రి అనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రాష్ట్రంలో అసలు యూరియా కొరత ఎందుకు ఏర్పడుతుంది, గిట్టుబాటు ధరలు ఎందుకు రావటం లేదు, విత్తనాలు ఎందుకు దొరకట్లేదు, రైతుల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు? వచ్చి మీడియా ముందుకు వచ్చి సమాధానాలు చెప్పండి, లేదా తీవ్రమైన ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.